ఈరోజు దేవుడు మాకు ఇచ్చిన ప్రథమ కుమార్తె Dhanya ట్రైఫోజా యొక్క బర్త్డే. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి తనకు విషెస్ తెలియచేద్దాం. She is a blessing. Dhanya అనే పేరుకు అర్థము ఆశీర్వాదం అని, ఒక బ్లెస్సెడ్ చైల్డ్గా తను ఉండాలని మరి ఆ పేరు పెట్టడం జరిగింది. నా జీవితంలో మరి Blessie అనే పేరుతో ఎంత బ్లెస్సింగ్ ఉందో నేను పొందుకున్నా. దైవజన్ని అడిగాను Dhanya పుట్టినప్పుడు, అదే పేరు ఉండాలండి కానీ సేమ్ కాకుండా వర్డ్, మరి మీరు ప్రార్థన చేసి ఆలోచన చేయండి అన్నప్పుడు దైవజనులు Dhanya అని పెడదాము అని మరి దైవజనులు చెప్పడం జరిగింది. కనుక Dhanya దేవుడు ధన్యకరమైన బిడ్డగా ఇంతవరకు తన కృపలో నడిపించాడు. మరి తన విద్యలో అన్ని విషయాలు కూడా దేవుడు మరి బిడ్డను ఒక ప్రత్యేకమైన స్థానంలో నిలిపాడు. చక్కని కృపలను తలాంతులు దేవుడు తనకు అనుగ్రహించి తన మహిమార్థమై దేవుడు బిడ్డను మరి వాడుకుంటున్నారు, నడిపిస్తున్నారు. Dhanya కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. దేవుడు ఆ బిడ్డను ఏ ఉద్దేశంతో మాకు అనుగ్రహించారో ఆ ఉద్దేశాన్ని దేవుడు నెరవేర్చాలని, ప్రభు మాట ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యము వలె ఉన్నారని వాక్యంలో ఉంది. మరి ఆ సైన్యాన్ని నడిపించే ఒక చక్కని నాయకురాలిగా దేవుడు ఆ బిడ్డను వాడుకోవాలనేది నా ఆశ, నా ప్రార్థన. The next జనరేషన్కి మరి చాలా పవర్ఫుల్ పీపుల్ కావాలి. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ వారు చాలా ఫాస్ట్, వారికి ఉండే సవాళ్ళు, వారికి ఉండే శోధనలు సామాన్యమైనవి కాదు. సో మరి నా ముగ్గురు కుమార్తెల విషయంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు ఇచ్చిన మాట ఒకటే, స్త్రీలను స్త్రీలు బలపరచగలరు. ఒక స్త్రీ ఒక పురుషుని దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు చెప్పుకోలేరు. ఒకరు చెప్పుకున్నా కూడా వారికి అర్థం కూడా కాదు. ఒక స్త్రీని బలపరచాలంటే స్త్రీలే. మరి దేవుడు నాకు ఇచ్చిన ఆ దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాతో చెప్పిన మాట ఏంటంటే, రానున్న తరములో స్త్రీలను బలపరచడానికి నీ ముగ్గురు కుమార్తెలను వాడి అయిన బాణములుగా వాడుకోబోతున్నానని దేవుడు నాకు ఆ మాట ఇచ్చినప్పుడు అప్పుడు దేవుని స్తుతించాం. ఆలోచనలు వేరయ్యా, నీ ఆలోచనలు వేరు, నీ ప్రణాళిక అదైతే I'm very happy. మరి దేవుడు మాకు ఇచ్చిన ముగ్గురు కుమార్తెలు బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ Dhanya కొరకు ప్రత్యేకంగా ఈరోజు చిన్న ప్రార్థన చేయండి. Please pray for her. ఎందుకంటే దేవుని బిడ్డల యొక్క ప్రార్థనలే గొప్ప బలము, గొప్ప దీవెన. దేవుడు తనకిచ్చిన మరి ఆ తలాంతును బట్టి దేవునికి స్తుతి చెల్లిస్తున్నాను. నా ఆశ, నా ప్రార్థన ఒకటే, నా బిడ్డలు ఎక్కడ నిలబడి దేవుని స్తుతించినా అనేక మంది హృదయాలు కరగాలి, అనేక మంది హృదయాలు దేవుని వైపు తిరగాలి. అదొక్కటేనండి నా ఆశ, నా ప్రార్థన, ఇంకేం కాదు. మీరు పేరు ప్రఖ్యాతల కొరకు మరేదో మరేదో మా ఆశ కాదు. ఒకటే ఒక ఆశ, వీరెక్కడ నిలబడి పాడినా అనేక మంది హృదయాలు కరిగిపోవాలా, దేవుని పాదాల మీద పడాలంతే. ఆ పాటలు విన్న తర్వాత ప్రజల హృదయాలు దేవుని వైపుకు ఆకర్షించబడాలి. అదే నా ఆశ, నా ప్రార్థన. మరి అట్టి విధంగా దేవుడు తన కృపతో నింపి ఈ కుమార్తెను మరి అలాగే నిత్యాన్ని ప్రశస్తాన్ని కూడా వాడుకోవాలని ప్రార్థన చేయండి. డి షార్ప్ మేజర్ ఒక చక్కని పాటను పాడి దేవుడు Dhanya దేవునామాన్ని మహింపరుస్తాం.
నీ స్వరమే విన్నా, నీ మమతే కన్నా, ప్రియ ప్రియమైన నా యేసయ్యా, నా చెలిమే నీవై, నీ ప్రేమే నాదై నిలిచావు నా నేస్తమా.